Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. అందరు బాగున్నారా? బాగుంటే ఒకసారి దేవుని అందరం చప్పట్లు కొట్టి కనపరుస్తాం. హల్లెలూయా. సమయంలో మనం ప్రార్థన చేసుకొని క్రిస్మస్ వాక్య సందేశాన్ని మనం విందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క దేవా, మీరు మాతో ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ తెలిసినటువంటి వాక్యం లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుదాం.
సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు
దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును
భూమి మీద సమాధానమును కలుగునుగాకని
కలుగునుగాక దేవుని స్తోత్రము చేయుచుండెను.
దేవుణ్ణి స్తోత్రము చేయుచుండెను. చదవబడిన వేద భాగం లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం. ఇక్కడ ఎవరు కీర్తన పాడుతున్నారు దేవుని సముఖంలో? చెప్పండి. దేవుని దూతలు పాటలు పాడుతున్నారు. ఇప్పుడు దాకా మీరు చక్కగా మంచి పాటలు పాడారు. మీరు ఏ విధంగా దేవుని సన్నిధిలో పాటలు పాడారో, యేసు ప్రభువు వారు జన్మించినప్పుడు దూతలు ఏమని పాటలు పాడుతున్నాయి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయన ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగాకని దేవదూతలు కీర్తనలు పాడుతున్నాయి. అంటే ఇక్కడ సమాధానం అనే అంశాన్ని మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, బైబిల్లో సమాధానం గురించి సుమారు 147 సార్లు రాయబడి ఉంది. ఎన్నిసార్లు? 147 సార్లు సమాధానం గురించి రాయబడి ఉంది. ఈరోజు మనకి డబ్బు ఉంటుంది, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఒక లేకపోతే మనం బతకలేము. ఏంటది? సమాధానం లేకపోతే మనిషి బతకలేడు. నీకు కోట్లు కోట్లు డబ్బులున్నా సరే గుండెలో సమాధానం కానీ లేకపోతే నీ యొక్క జీవితం ఎందుకు బతుకుతున్నాననే ఫీలింగ్ అనేది మనం లోపల మనం కుమిలిపోతూ ఉంటాం. అయితే నిజమైన సమాధానం అనుగ్రహించేది ఒకే ఒక్కడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు మానవునికి దేవునికి సమాధానం ఎక్కడ కట్ అయిపోయింది?
దేవుడు తన రూపంలో తన పోలికలో నరుని కలుగజేశాడు. ఆయన పేరింది ఆదాము. ఆదాము దేవుని ఆజ్ఞ ఎప్పుడైతే మీరాడో అప్పుడు దేవునికి మానవునికి ఏం కట్ అయిపోయింది? సమాధానం అనేది కట్ అయిపోయింది. అయితే దేవాది దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆదికాండం 3వ అధ్యాయము మనం 14 నుంచి చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంటది, ఒకసారి చదవండి.
అందుకు దేవుడైన యెహోవా
అందుకు దేవుడైన యెహోవా
సర్పముతో నీవు దీన్ని చేసినందున
సర్పముతో దీన్ని చేసినందున అన్నిటిలోను భూమి జంతువు అన్నిటిలోను
పశువులన్నిటిలోను భూజంతువులన్నిటిలోను నీవు శపించబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ నన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని
మరియు నీకును స్త్రీకిని
నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడమి మీద కొట్టుదువని చెప్పెను.
చాలు. ఈ మాటని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే దేవుడు వారి తోటలో నుంచి వెళ్ళగొట్టిన తర్వాత ఏం చేశాడు? ఒక అద్భుతమైన మాటను వారికి ఇచ్చి ఏం చేశాడు? ఒక వాగ్దానం ఇచ్చి పంపించాడు. ఆ వాగ్దానం ఏమిటంటే వారు చేసిన పాపానికి విరుగుడు, వారు చేసిన పాపానికి ఒకనాటికి ఆ శిక్ష అనేది తీరిపోతుందని దేవుడు ఆజ్ఞాపించి పంపించాడు. అయితే దేవుని బిడ్డలారా, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవుల్లో ఏమున్నది? పాపం అనేది ఉన్నది. పాపం చేసిన వాడు ఎవరు? మానవుడు. మరి మానవుడికి పాపం అంటుంది. ఈ పాపం తీసివేయాలంటే ఎవరు జన్మించాలి? పరిశుద్ధుడుగా జన్మించాలి. మరి ఆ పరిశుద్ధుడు భూమి మీద చూసినట్లయితే ఎవరు? ఎవ్వరు కూడా లేరు. మరి దేవుడు సన్నిధిలో మరి ఒక మహాసభ జరిగింది. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనంలో మనం ప్రారంభం నుంచి చూసినట్లయితే కెరూబులు సెరాపులు దేవుని సముఖంలో గాన ప్రతిగానాలు చేస్తున్న ఆ సభవేళలో యెషయా ప్రవక్త ఆ దర్శనాన్ని చూస్తాడు. యెషయా ప్రవక్త దర్శనంలో చూసినప్పుడు ఆ సభలో ఏమనుకుంటారు? ఒకసారి 8వ వచనం చదవండి.
అప్పుడు నేను ఎవని పంపెదను?
అప్పుడు నేను ఎవరిని పంపెదను?
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా విని అతడు నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన నీవు పోయి ఈ జనులతో
చాలు చాలు. ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే మరి మానవునికి అంటిన పాపాన్ని తీసివేయటానికి ఎవరు వెళ్తారు నా పక్షాన అన్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిలో యేసు ప్రభువు నా తండ్రి నేనున్నాను భూమి మీద నన్ను పంపమన్నప్పుడు మరి ఆయన యెషయా ప్రవక్త ద్వారా ఈ ప్రవచనాన్ని ఆయన చూస్తాడు. హల్లెలూయా. మరి యెషయా ప్రవక్త ఈ విధంగా ప్రవచించాడు. మనము యెషయా గ్రంథాన్ని ఇంకా 7వ అధ్యాయం చూసినా సరే, 9వ అధ్యాయం చూసినా సరే, యేసయ్య పుట్టుకకు నిదర్శనాలు, ప్రవచనాలు ఉంటాయి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మనం 27 నుంచి చూసినట్లయితే చక్కని మాటలు రాయబడి ఉంటాయి. చదవండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 27 నుంచి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 27 నుంచి.
లేదా?
మత్తయి సువార్త అని చెప్పింది
మత్తయి సువార్త 1వ అధ్యాయం 25 వచనం.
25 వరకు ఉన్నాయా? ఓకే, 21 వచనం చదవండి.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఆమె
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఇదిగో
ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
చాలు. ఇప్పుడు మీరు కాస్త కన్ఫ్యూజ్ అయినారా? నేను కన్ఫ్యూజ్ అయినా మీరు పరీక్షించినట్లయితే మీరు వాక్యం చదువుతున్నారు లేదా అని పరీక్షించడానికి 25 అని నేను చెప్పాను, ఇక్కడ 28 అని. కానీ అక్కడ ఉన్నది ఏంటి? 25 వచ్చినా ఓకే. యేసు అర్థమే జయం. మీరు బాగా వాక్యాన్ని వింటున్నారు. దేవుడు మిమ్మల్ని కుటుంబాలను దీవించుగాక. ఇక్కడ ఏమని ఉన్నది? ఏమని ఉన్నదండి? కన్యక గర్భవతి. మనం చదివిన వేద భాగంలో 21లో ఆమెకు కుమారుడు కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయన రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. అయితే దేవుడు యేసు అని శబ్దంకు ఏమని అర్థం వస్తుంది? అభిషేకుడు. అభిషేకుడు అనగా ఎవరు? దేవుడే. హల్లెలూయా. తర్వాత ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి కుమారును ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట ఇదంతా జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకి తోడని అర్థం. అంటే దేవుడు మనల్ని పాపంలో పడకుండా రక్షిస్తాడు. కావున ఆయన రక్షకుడని యేసని పేరు పెట్టాడు. మనకి ఎల్లప్పుడూ ఆయన తోడుగా ఉంటున్నాడు కాబట్టి ఇమ్మానుయేలునకు పేరుకు అర్థం ఏమిటి? దేవుడు మనకి తోడై ఉన్నాడని అర్థం. అయితే ఆ దేవలోకం నుంచి యేసు ప్రభు వారు జన్మించినప్పుడు ఏం జరిగింది? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయన ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాకని దేవుని సన్నిధిలో దూతలు కీర్తన పాడారు. అంటే యేసుక్రీస్తు వారి లోకంలో ఎలా జన్మించారు?
పరిశుద్ధుడిగా జన్మించారు. పాపము లేకుండా ఆయన జన్మించారు. ఇప్పుడు మన మనుషులు నీతిమంతులుగా కావాలంటే ఏం కావాలి? యేసు రక్తమందు ఎవరైతే కడగబడతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. హల్లెలూయా. కావున దేవుడు మన జీవితంలో మనకి ఏది అవసరమో దానినే ఇస్తాడు. మనిషికి డబ్బు ఉంటది, మనసులో సమాధానం ఉండదు. మనిషికి పొలాలు ఉంటాయి, మనసులో సమాధానం ఉండదు. మనశ్శాంతి లేకుండా ఎవరు జీవించలేరు. సినిమా హీరోస్ చూసినట్లయితే ఉదయ్ కిరణ్ గారు, ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఎందుకని? మనసులో సమాధానం లేక. గొప్ప గొప్ప ధనవంతులందరూ మనశ్శాంతి లేక చనిపోతున్నారు. కానీ దేవుడు మనకి ఆ సమాధానాన్ని అనుగ్రహించారు. అది ఏ క్రిస్మస్ సమాధానం. హల్లెలూయా. ఈ క్రిస్మస్ సమాధానం మీ గుండెల్లో కావాలంటే ఈ రోజే యేసయ్యను నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే ఆయన నీకు సమాధానాన్ని కలుగజేస్తాడు. ఆ దైవరాజ్యంలో మనందరం ఉంటాం. మొదటిగా యేసయ్య రక్షకుడిగా వచ్చాడు. తర్వాత ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఆయన రాబోతున్నాడు. ఆయన రాక వచ్చినప్పుడు మనమందరము నీతిమంతులుగా కలిగి ఉన్నట్లయితే ఆయన మనందరం ఎత్తబడతాం. అలాంటి కృపాధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇంకా అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తాను. Thank you.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదామండి మరొకసారి. మరి చక్కటి మాటలు అందించిన సాగర్ పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి పాస్టర్ గారు గ్రీటింగ్స్ అందిస్తారు. ఈ సమయాన్ని పాస్టర్ గారికి అందిస్తున్నారు.